మాఘమాసంలో స్నాన వ్రతం, నదిలో మాత్రమే స్నానం ఎందుకు చేయాలి? నదిలో స్నానం చేసేటప్పుడు ముందుగా పాదాలు పెట్టాలి, మరి ఇలా ఎందుకు? బ్రాహ్మీ ముహూర్తంలో మాత్రమే స్నానం చేయాలా? ఇలా స్నానం చేస్తే కలిగే ఫలితాలు ఏమిటి? దిలీపుడు అడిగిన వెంటనే వశిష్ఠుల వారు ఈ స్నాన మహిమ గురించి. BhaktiOne ప్రేక్షకులకు నమస్కారం. మాఘ పురాణంలో రెండవ అధ్యాయం మనకేం నేర్పిస్తుంది అన్న విషయాల గురించి తెలుసుకుందాం. దిలీపుడు అలాగే వశిష్ఠ మహర్షి యొక్క సంవాదం ఈ మాఘ పురాణం. మాఘ పురాణం గురించి తెలుసుకోవాలని, మాఘమాసంలో ఆచరించే స్నాన వ్రత వైభవం గురించి చెప్పండి అంటూ సూత మహర్షిని శౌనకాది మహామునులందరూ నైమిశారణ్యంలో అడిగినప్పుడు ఆయన ఒకానొక సమయంలో వశిష్ఠుల వారు దిలీప మహర్షికి ఏ రకంగా అయితే ఆయన చెప్తున్నారో ఈ వ్రత వైభవం మాఘ పురాణం ఏదైతే పద్మ పురాణంలో అంతర్గతంగా ఉంటుందో అంటూ వాళ్ళ సంవాదం గురించి వివరించారు అక్కడున్న మునులకు. అయితే దిలీపుడు అంటే ఎటువంటి వాడు? నిత్యము ధర్మాచరణ చేస్తూ ఉన్నటువంటి వాడు. అలాగే క్షాత్ర ధర్మం అనే మాట వింటాం కదా, అంటే ఒక క్షత్రియుడు ఎటువంటి ధర్మాన్ని పాటించాలి, ఆ వంశం ఏదైతే ఉంటుందో అంటే ఆ సూర్యవంశం లేకపోతే ఇక్ష్వాకు వంశం, ఆ వంశానికి సంబంధించిన ఎంతోమంది మహారాజులు వాళ్ళు ఒక పేరుని తెచ్చుకున్నారు, అంటే ఒక గుర్తింపుని తెచ్చుకున్నారు. కారణం ఏమిటి అంటే కేవలం ధర్మాచరణ, ధర్మాచరణ. అందుకే రామచంద్రమూర్తి కూడా ఆ వంశంలో పుట్టడం జరిగింది, అంటే శ్రీ మహావిష్ణువు ఆ వంశానికి రావడం జరిగింది. అలా క్షాత్ర ధర్మం అంటే ఏంటి అన్నది ఒక రూపు దాలిస్తే అది దిలీప మహారాజు అన్నట్టుగా చెప్తూ ఉంటారనమాట. అంటే ఆయన ఎప్పుడూ క్షాత్ర ధర్మాన్ని విడిచిపెట్టలేదు. ఒక క్షత్రియుడు ఎలా ఉండాలో అలా ఎప్పుడూ ఉంటూ ఉండడం అన్నది నిజంగా చాలా కష్టం కదా. మనకి కూడా ఎన్నో ధర్మాలు ఉంటాయి, కానీ అనుకూల పరిస్థితుల్లో పాటించేస్తూ ఉంటాం, ప్రతికూల పరిస్థితుల్లో ధర్మాన్ని పక్కన పెడుతూ ఉంటాం. అలా ఉండేవారు కాదు దిలీప మహారాజు. ఒకసారి ఆయన వేటకి వెళ్ళారు. అంటే అప్పట్లో మహారాజులు వేటకి కేవలం క్రూర మృగాలు ఏవైతే ఉంటాయో వాటిని చంపటానికి మాత్రమే వెళ్ళేవారు. ఎందుకంటే వాటి వల్ల ఇతరత్ర మృగాలకి కూడా ఇబ్బంది కలుగుతూ ఉండేది. అలాగే అవి ఊరి మీదకి వచ్చేసి అందరినీ చంపేస్తూ ఉంటే, ప్రజలను ఇబ్బంది పెడుతూ ఉంటే వేటకి వెళ్ళేవారన్నమాట. కేవలం ఏదో సౌఖ్యం కోసమో భోగం కోసమో కాదు. అలా ఆయన వేటకి వెళ్ళి క్రూర మృగాలను చంపి వేటాడి అలిసిపోయి ఒక చక్కని కొలనులా కనిపిస్తే అక్కడికి వచ్చి అక్కడ నీరు తాగి కాస్తసేపు విశ్రాంతి తీసుకుని అప్పుడు ఆయన బయలుదేరి వెళుతున్నారు. అంటే తన రాజ్యానికి తిరిగి వెళ్ళిపోతున్నారు. అటువంటి సమయంలో అక్కడ ఒక బ్రాహ్మణుడు ఎదురయ్యాడు. అలా బ్రాహ్మణుడు ఎదురైన వెంటనే దిలీప మహారాజు, ఆయన మహారాజు, ఈయన బ్రాహ్మణుడు, కానీ ఆయనకు ఉన్న ఆ అంటే ధర్మాచరణ గురించి మనం మాట్లాడుకుంటున్నాం కదా, కాబట్టి ఆయన పాటించిన ధర్మం ఏమిటి అంటే వెంటనే ఆయన ఆ పల్లకి దిగి ఎదురుగా వస్తున్న బ్రాహ్మణుడు అంటే ఈయన్ని పలకరించకపోయినా ఈయనే వెళ్ళి నమస్కారం చేసి, ఎందుకంటే బ్రాహ్మణుడు అనేటప్పటికీ తగిన గౌరవాన్ని ఇవ్వాలి అంటూ తల వంచి నమస్కారం చేసి ఎలా ఉన్నారు, బాగున్నారా అని యోగక్షేమాలు అడగడం జరుగుతుందట. మరి ఇంత చిన్న చిన్న విషయాలు కూడా మాఘ పురాణంలో ఉంటాయా, కథల రూపంలో ఉంటాయా? ఖచ్చితంగా. అంటే ఇలాంటి కర్మలు ఎలా చేస్తూ ఉండేవారు, అలాంటి వాళ్ళు ఎలా తరించిపోయారు మనకి అర్థం కావడం కోసం ఇటువంటి విషయాలను పెట్టారు. ఎందుకు అంటే విద్య ఉంటే సరిపోదు, పక్కన వినయం ఉండాలి. అలా విద్య వల్ల వినయము, వినయం వల్ల ధర్మాచరణ వస్తుంది, ధర్మాచరణ పాటిస్తే సంపద వస్తుంది, ధనం వస్తుంది. ధనం అంటే కేవలం డబ్బు కాదు, మనం ఆనందంగా జీవించడానికి తగిన యోగ్యత, పాత్రత అంటారు కదా, అది వస్తుంది. దేనివల్ల వస్తుంది? వినయం వల్ల వస్తుంది. మరి ఇంత పెద్ద మహారాజు అయినా ఆయనకి అవసరం లేదు, ఆయన వెళ్ళిపోవచ్చు, కానీ ఎంతో వినయంతో ఆయన ప్రవర్తించారు. ఇలాంటి చిన్న చిన్న విషయాలు కూడా పురాణాల్లో ఉన్న కథలు మనకి చెప్తూ ఉంటాయి. కాబట్టి ఈ వినయం ద్వారా పాత్రత కలుగుతుంది, ఆ పాత్రత ద్వారా ధర్మాచరణ, తద్వారా ఎంతో సుఖం, ఎంతో ఆనందం అనుభవిస్తాము. అటువంటి నడవడిక కలిగిన దిలీప మహారాజు అని చెప్తున్నారనమాట. అయితే ఈ బ్రాహ్మణుడు ఆ మహారాజు గారు నమస్కారం చేసిన తర్వాత ఆయన్ని దీవించి అప్పుడు ఒక ప్రశ్న వేస్తున్నారు. మహారాజు గారు ఎక్కడికి వెళ్ళిపోతున్నారు, ఎందుకు వచ్చారు అంటే వేటకి వచ్చాను, కాస్తసేపు ఇక్కడ విశ్రాంతి తీసుకున్నాను, వెళ్ళిపోతున్నాను. అదేంటి మరి స్నానం చేశారా అని అడుగుతారు. స్నానమా? స్నానం ఏం చేయలేదు, వెళ్ళిపోతున్నాను, నీళ్లు తాగాను ఆ నదీ జలాలలో అంటే అప్పుడు బ్రాహ్మణుడు అంటాడు, అదేంటిది స్నానం చేయకుండా ఎలా వెళ్ళిపోతారు, ఇది మాఘమాసం కదా, మరి మాఘమాసం అనేటప్పటికీ నదీ జలాలు ఎంతో శక్తివంతంగా ఉంటాయి, మీరు స్నానం చెయ్యాలి, మరి ఇది మీకు తెలియదా అని అంటే దిలీపుడు ఆలోచిస్తున్నట్ట, అవునా నాకు నిజంగా తెలియదు, అయితే దీని గురించి మీరు చెప్పండి అంటే ఇప్పుడు అంత చెప్పే తీరిక లేదు, అలాగే సమయం కూడా లేదు, కాబట్టి ముందు మీరు చేయవలసిన పని ఏమిటంటే ఒకసారి వెనక్కి వెళ్ళి ఆ నది దగ్గరికి వెళ్ళి స్నానం చేసి అప్పుడు మీరు రాజ్యానికి వెళ్ళిపోండి. మరి మీ కులగురువు ఉన్నారు కదా వశిష్ఠుల వారు, ఆయన్ని అడిగి మీరు ఈ మాఘమాసం అంటే ఏంటి, ఇందులో స్నానవ్రతం అంటే ఏంటి, దీని ప్రత్యేకత ఏంటి అన్నీ మీరు తెలుసుకోండి అని చెప్పి బ్రాహ్మణుడు ఈ మాట చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు రాజుగారు సరేలే బ్రాహ్మణుడు చెప్తే నేనెందుకు వినాలి, ఇప్పుడు మళ్ళీ వెళ్ళి స్నానం చెయ్యాలా, అవసరం లేదులే అని అనుకోకుండా పెద్దవాళ్ళు ఏది చెప్పారో నేను వినాలి, మళ్ళీ అక్కడ వినయం కాబట్టి వినయాన్ని పాటిస్తూ ఆయన వెళ్ళి అక్కడ స్నానం చేసి మళ్ళీ తిరిగి రాజ్యానికి వచ్చి ఆ తరువాత తమ కులగురువు అయిన వశిష్ఠుల వారిని సంప్రదించి, మరి గురువుగారు చెప్పండి, ఇలా నాకు నిన్న ఒక బ్రాహ్మణుడు చెప్పాడు, ఇంతకీ మాఘమాసం ప్రత్యేకత ఏమిటి, స్నానం ఎందుకు చెయ్యాలి అని అడుగుతారు. ఇదంతా కూడా మనకి ఈ రెండవ అధ్యాయంలో కనిపిస్తూ ఉంటుంది.
ఇప్పుడు మనకి కూడా ఇదే సందేహం వస్తూ ఉంటుంది కదా, ఏంటి ఒక మాసంలో స్నానాలు చేస్తే అది కూడా ఏదో నది స్నానం, చెరువు దగ్గర స్నానం, సముద్ర స్నానం అంటున్నారు, మరి నిజంగానే పాపాలు పోతాయా, పుణ్యం వచ్చేస్తుందా, ఎలా అనే ప్రశ్నలు బోల్డని మన మనసులోకి వస్తాయి. దీనికి చక్కని సమాధానం చెప్తున్నారు వశిష్ఠుల వారు. ఆయన అంటారు, అవును నాయన, ఇది మాఘమాసం కాబట్టి ఈ మాఘమాసంలో స్నాన వ్రతం చెయ్యాలి. ఎందుకు అంటే శ్రీమన్నారాయణుడు శ్రీ మహావిష్ణువు జలాన్ని ఆశ్రయించి ఉంటారు, ఆయన జలంలో ఉంటారు. అంటే భగవంతుడు ఎక్కడ ఉంటాడో అక్కడ అంతా మంచి జరుగుతుందిగా, భగవద్ అనుగ్రహం. ఇది ఆధ్యాత్మికంగా మాట్లాడుకుంటే. ఇక వేరే రకంగా మనం మాట్లాడుకోవాలి అంటే ఈ సమయంలో ఆ కాలంలో వచ్చిన మార్పులకి సంబంధించి అది మన శరీరంపై ప్రభావం పడుతుంది. అంతేగా, బాగా చలికాలం అప్పుడు మనకి బాగా అంటే వేడిగా అనిపించదు, చలిగానే అనిపిస్తుంది, చక్కగా కప్పుకుని కూర్చోవాలనిపిస్తుంది. బాగా ఎండాకాలం ఆ సమయంలో శరీరం ఎలా ఉంటుంది, చెమటలు కారుతూ కారుతూ మనకి బాగా వేడిగా అనిపిస్తూ ఉంటుంది. వాతావరణంలో వచ్చిన మార్పు శరీరంపై అలాగే మనసుపై ప్రభావం చూపిస్తుంది. అలాగే ఈ సమయంలో ఈ సూర్య గమనం ఏదైతే మారిందో అక్కడి నుంచి సూర్యకిరణాలలో విశేషమైన తేజస్సు. అందుకే బ్రాహ్మీ ముహూర్తంలో ఎవరైతే స్నానం చేస్తారో ఆ స్నానానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. దాన్ని దైవ స్నానం అంటారు అంటూ వశిష్ఠ మహర్షి ఈ స్నాన వ్రతం అనే కాకుండా స్నానం ఎలా చెయ్యాలి అన్నదాని గురించి కూడా చెప్తున్నారు. అయితే బ్రాహ్మీ ముహూర్తంలో ఎవరైతే స్నానం చేస్తారో, ముఖ్యంగా ఈ మాఘమాసంలో దైవ స్నానం చేసిన ఫలితము. మరి ఆ తర్వాత ఐదు నుంచి ఆరు అంటే ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు స్నానం ఎవరైతే చేస్తారో అది ఋషి స్నానంతో సమానం, ఋషి స్నానం అని అంటారట. ఇక ఆరు నుంచి ఏడు అది మానవ స్నానం అని అంటారు. ఏడు గంటలు ఇక ఆ తర్వాత నుంచి కూడా రాక్షస స్నానంతో సమానమట. అంటే ఇప్పుడు మనం ఊహించుకోవచ్చు మనం చేసే స్నానము అది మరి ఏ స్నానం అవుతుందో. కాబట్టి శాస్త్రం అలా చెప్పింది. అందుకే ఉత్తమం అంటే బ్రాహ్మీ ముహూర్తంలో స్నానం చేయటం. ఇక ఆ తర్వాత ఇందాక మనం చెప్పుకున్నట్టుగా కాబట్టి ఈ స్నానానికి ఏ సమయంలో స్నానం చేస్తాం, దీనికి సంబంధించి మన శరీరం ఎలా తేజస్సుతో ఉంటుంది, తద్వారా మన మనసు ఎలాంటి ఆలోచనలతో ఉంటుంది, నిద్ర లేవగానే ఇటువంటి సమయంలో స్నానం చేస్తే ఏం జరుగుతుంది, ఇవన్నీ కూడా మన ఋషులు మునులు చాలా అద్భుతంగా వివరణ చేశారు. అందుకే ఆచారాలు పద్ధతులు ఇవి మూఢనమ్మకాలు కావు. అందులో దాగి ఉన్న విషయాలు తెలుసుకుని పాటించి చూస్తే అంతే కదా. రుచి చూస్తేనే పదార్థం తియ్యగా ఉందా, చేదుగా ఉందా, లేకపోతే పుల్లగా ఉందా అర్థమవుతుంది. కేవలం మన కళ్ళతో చూస్తే సరిపోతుందా? కాదు. అలా అన్నమాట. ఇక నదీ స్నానం మాత్రమే శ్రేష్టం అని చెప్తున్నారు వశిష్ఠుల వారు దిలీపునికి స్నాన వ్రతం గురించి చెప్పినప్పుడు. ఎందుకు శ్రేష్టం?
నదులు అంటే అందులో జలం ప్రవహిస్తూనే ఉంటుంది, ప్రవహిస్తూనే ఉంటుంది, ఒక దగ్గర అలా ఉండిపోదు. అటువంటి ప్రవాహం ఏదైతే ఉంటుందో అందులో విద్యుత్ ఉంటుంది, అంటే కరెంట్ ఉంటుంది. ఇది ఉంటుంది అని మనం ఒప్పుకోవాలిగా. మరి ఎప్పుడైతే నదీ స్నానం చేస్తామో దీనికి కూడా ఒక పద్ధతి చెప్పారు కదా, వెళ్ళి అలా ఒక మునక వేసేస్తే సరిపోదు, సంకల్పం ఉండాలి. ఎటువంటి సంకల్పంతో స్నానం చెయ్యాలి అంటే, ఓ నారాయణ, జలాన్ని ఆశ్రయించి ఉన్న ఓ భగవత్ స్వరూపమా, నాలో ఉన్న దోషాలు పాపాలు పూర్తిగా పోవాలి. అబ్బే నేను అసలు పాపమే చెయ్యలేదు అని అనుకున్న వాళ్ళకి ఎటువంటి ఫలితము కలగదు. కానీ తెలుసో తెలియకో పాపపు ఆలోచనలు, కామము, క్రోధము, లోభము, మోహము ఇవన్నీ ఉన్నాయిగా, పట్టుకుని పీడిస్తూ ఉంటాయి, దోషాలుగా ఉంటాయి. కనిపెట్టగలగాలి. ఇవి కనిపెట్టి ముందుగా నూనె రాసుకుని ఆ తర్వాత ఈ నదీ స్నానం చెయ్యాలట. అది కూడా స్నానం చెయ్యకముందు ఇటువంటి సంకల్పంతో మంత్రాలు వస్తే మంత్రాలు చెప్పుకుని, లేకపోయినా మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి వేడుకుంటూ, స్వామి నా ఆలోచనలు ఇందులో మార్పు రావాలి, నేను ఎప్పుడు మంచిగా ఆలోచించాలి. మంచిగా ఆలోచిస్తే పాపాలు ఎందుకు చేస్తాం, ఎవరినైనా ఇబ్బంది ఎందుకు పెడతాం? పరపీడనం పాపం, పరోపకారం పుణ్యం. ఇది మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి అలాంటి ఆలోచనలు రాకుండా చూడు స్వామి అంటూ ముందుగా పాదాలను ఆ నదిలోకి మనం పెట్టాలట. అంటే ఇప్పటి కాలంలో మనం చేస్తున్న స్నానాలు ఏవైతే ఉన్నాయో, షవర్తో స్నానం చేయటం, లేకపోతే ఏకంగా ఒక్కసారిగా ఇలా వేసేసుకోవటం, అది మంచి పద్ధతి కాదు అని మన శాస్త్రం చెప్తోంది. ముందుగా పాదాలు మనం పెట్టి ఆ తర్వాత నెమ్మదిగా నడుము వరకు తడిసినట్టుగా, ఆ తర్వాత పూర్తిగా తడిసి అప్పుడు మునక వెయ్యాలట. పూర్తిగా శిరస్సును కూడా ఉంచి మునక వెయ్యాలి. ఇలాగే ఎందుకు చెయ్యాలి? మన శరీరానికి సంబంధించి ఒక నాడీ వ్యవస్థ అన్నది ఉంటుంది కదా, ఆ నాడీ వ్యవస్థ, ఆ నాడులన్నీ కూడా కేంద్రీకృతమవుతాయి. ఎక్కడా అంటే ఒక దగ్గర కలుస్తాయట. ఎక్కడా అంటే మన అరికాలలో అని చెప్తారు. అందుకని ముందుగా అరికాలను నీటిలో పెట్టి, అంటే ఆ నదీ జలాలలో పెట్టిన తర్వాత అప్పుడు అక్కడి నుంచి ఆ నాడీ వ్యవస్థ అది కలుస్తుంది కాబట్టి ప్రసరింప చేస్తుంది శక్తిని. ఏ శక్తిని? నదీ జలాలలో ఉన్న శక్తిని. నారాయణ స్వరూపం అని చెప్పుకోవచ్చు. అలాగే ఆ స్వచ్ఛమైన పారుతున్న ఆ నదీ జలాలలో ఔషధీ గుణాలు ఉంటాయి. అవి తాకినంత మాత్రం ఆ శరీరం పుచ్చుకుని తేజస్సు కలిగిస్తుంది. కాబట్టి నెమ్మదిగా పాదాల నుంచి అప్పుడు శరీర భాగాలకు అది వెడుతుంది. తర్వాత పూర్తిగా మునక వెయ్యాలి. ఇది పద్ధతి. ఇలా చేసినట్లయితే శరీరంలో ఉన్న ఆ నాడీ వ్యవస్థ ఏదైతే ఉందో అది ఒక శక్తిని, ఒక తేజస్సుని పుంజుకుంటుంది. ఇవన్నీ కూడా వశిష్ఠుల వారు చెప్తున్నారు ఈ మాఘ స్నాన ఫలితం గురించి. అలా జరిగినప్పుడు అప్పుడు మన మెదడులో ఉన్న ఆలోచనలు కూడా మారుతాయి, అంతే కదా. మరి అలా మారినప్పుడు మంచి బుద్ధి, మంచి ఆలోచనలు ఇవన్నీ కూడా మనకి కలుగుతాయి. కాబట్టి నదీ స్నానం అందుకే శ్రేష్టం అని అన్నారు. అలా ఆ రకంగా ఆ పద్ధతిలో స్నానం చేసినట్లయితే ఇంతే కాకుండా నదీ ప్రవాహం, ఆ ప్రవహిస్తున్న నది అక్కడ జాగ్రత్తగా మనం విన్నట్లయితే ఒక శబ్దం వస్తుంది, నీటి శబ్దం. ఇది నదిలో మనకి ఎక్కువగా వస్తూ ఉంటుంది. మరి ఆ శబ్దం, ఆ తరంగాల యొక్క శబ్దం, ఇది కూడా ఎంతో తేజస్సుని అందిస్తుందట. దీనికి సంబంధించి ఇప్పుడు మనకి ఏవో సౌండ్ థెరపీ, ఈ థెరపీ, ఆ థెరపీ అని వింటూ ఉంటాంగా. అలాగా ఆ శబ్దం ఏదైతే ఉందో, స్వచ్ఛమైన నీరు ప్రవహిస్తూ ఉంటే వచ్చిన శబ్దం, ఈ శబ్దం నుంచి వచ్చిన ఆ తరంగాలు వాటికి కూడా శక్తి ఉంటుంది. అది మన శరీరాన్ని తాకితే తేజస్సు అన్నది కలుగుతుంది. ప్రభాత వేళలో బ్రాహ్మీ ముహూర్తంలో ఉదయాన్నే ఇలా స్నానం చేసినట్లయితే శరీరం మరింత తేజస్సుతో అది ఉంటుంది. అప్పుడు ఆ రోజంతా చేసే కర్మలు ఏవైతే ఉన్నాయో బుద్ధితో చేస్తామో, వివేకం ఉంటుంది, విజ్ఞానం ఉంటుంది. ఇలా మనం చేసే ప్రతి కర్మ మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇన్ని విషయాలు దాగి ఉంటాయి నదీ స్నానంలో. మరి అది కుదరకపోయిన సమయంలో ఎక్కడైనా కూడా నారాయణుణ్ణి స్మరించుకుంటూ నాకు పాపపు ఆలోచనలు రాకూడదు స్వామి అంటూ వేడుకుంటూ స్నానం చెయ్యాలి ఈ మాఘమాసం. ఈ మాఘమాసం మన ఆచారాలు వ్యవహారాలు ఏవైతే ఈ స్నాన రూపంలో పాటిస్తామో వీటి వల్ల చక్కని ఆరోగ్యం శరీరానికి, అలాగే మంచి ఆలోచన మనసుకి ఇవి కలుగుతాయి అంటూ మాఘ స్నాన వైభవం గురించి దిలీపుడు అడిగారు కాబట్టి వశిష్ఠుల వారు చెప్పడం జరుగుతుంది. ఇది మనకి ఈ రెండవ అధ్యాయంలో కనిపిస్తుంది. నమస్తే.